Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎంతమంది రైతుల ఖాతాలో ఈసారి రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై 8వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే పొద్దున పూటలో వచ్చేసి ముందుగా ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే ఇస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే నిన్న మీటింగ్ అయితే జరిగిందో ఆ మీటింగ్ తర్వాత వచ్చేసి రైతులకైతే మళ్ళొక్క శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఆ శుభవార్త ప్రకారం మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరైతే తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు మీకు తెలుసుకోవచ్చండి. ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. ఏదైతే జనవరిలో అయితే స్టార్ట్ అయితే చేశారో జనవరిలో కూడా కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే మనకైతే యాసంగి సీజన్ సంబంధించిన ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు జూన్ 5వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదలైన తర్వాత రెండో విడతకు వచ్చేసి మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి ఇప్పటికే 10 ఎకరాలు ఉన్న వారికి అయితే పూర్తిగా వచ్చేసి అందరికీ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అంటే ఒక రైతుకి 60,000 రూపాయల వరకు అయితే డబ్బులు అనేది వారి ఖాతాలో జమ అవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి 10 నుంచి 20 ఎకరాలు కలిగిన వారికి డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి చాలామంది అడుగుతున్నారు. సో మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం అనేది కొంచెం వెనుకబడి ఉంది, కాకపోతే ఏదైతే మేము అనుకుంటున్నామో ఆ విధంగా వచ్చేసి రైతులకైతే డబ్బులు అయితే ఇచ్చేస్తాం. ముందుగా వచ్చేసి 1 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే ఇచ్చేస్తాం. దాని తర్వాత ఇంకా మనకి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుంటే మాత్రం మళ్ళొకసారి వేరే ఇంకా మనకైతే 15 ఎకరాల వరకు అయితే ఇంకోసారి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగానే ఈ రోజు నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి 10 నుంచి 15 ఎకరాలు కలిగిన రైతులకైతే ఈ నెల 17వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అందజేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఫర్దర్గా ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీలో ఎంతమంది పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.